నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీ హార్డ్ కోర్ అభిమాని శ్రీరెడ్డి ఆ పార్టీకి అయితే గుడ్ బై అయితే చెప్పేసిందట. తనను గుర్తించలేదని చెప్పేసి ఒక రకమైన వేదన బాధతో ఏకంగా భారతీరెడ్డి గారికి కూడా క్షమాపణ చెప్పేసింది, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా క్షమాపణ చెప్పేసింది. టీడీపీ పార్టీ నాయకులకి, జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అబ్బో ఆ క్షమాపణల పర్వం చూస్తుంటే కనుక నిజంగా ఈమెనా ఈమెనా ఇలా చేస్తుందని చెప్పేసి అనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో వైసీపీకి గుడ్ బై చెప్పిన శ్రీరెడ్డి లేఖ విడుదల, సారీల పర్వంతో ఈసారి రెచ్చిపోయినటువంటి పరిస్థితి. ఈసారి శ్రీరెడ్డి మరోమారు సారీల పర్వం కొనసాగించింది. ఈసారి తను వైసీపీకి దూరం కాబోతున్నట్లు ప్రకటించింది. మళ్ళీ లోకేష్ అన్నా కాస్త జాలి చూపించన్నా అంటూ ప్రాధేయపడింది. మొన్న సారీలు చెప్తూ వీడియో విడుదల చేసినటువంటి శ్రీరెడ్డి ఈసారి లేఖను తన ట్విట్టర్ ఖాతా ద్వారా పోస్ట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేసింది. పొద్దున్న రెండు రెండు లెటర్లే కదా, రెండు పేజీ లెటరే కదా, ఇంకో పేజీ లెటర్ కూడా రిలీజ్ చేసింది అనమాట. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈమె నోటి మాట వచ్చిందంటే చాలా అన్ని బూతులే అంటారు టీడీపీ జనసేన అభిమానులు. అది నిజమే. అసలు తన మాటలను తోటాలుగా వదులుతూ వైరల్గా మారిన శ్రీరెడ్డి సినీరెడ్డి శ్రీరెడ్డిని శ్రీరెడ్డి వైసీపీ జోలికి వచ్చినా మాజీ సీఎం jagan ఒక్క మాటని విమర్శించినా నేను రెడీ అంటూ సోషల్ మీడియా వేదికగా విమర్శలు బాణాలు ఎక్కుపెట్టడంతో బాగా హైలైట్ అయింది. అలాంటి శ్రీరెడ్డి పలుమార్లు ప్రస్తుత సీఎం jagan chandrababu గారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారు, మంత్రి nara lokesh గారిని ఉద్దేశించి తీవ్ర స్థాయిలో వ్యక్తిగతంగా కూడా విమర్శలు గుప్పించింది. కానీ మొన్న ఒకసారి ఒక్కసారిగా ఉన్నట్లుండి అందరికి క్షమాపణలు చెప్తూ ఒక వీడియోని అయితే విడుదల చేసింది. తాజాగా మరో లేఖను కూడా విడుదల చేసింది. వైసీపీకి గుడ్ బై చెప్పేసింది. శ్రీరెడ్డి లేఖ ఆధారంగా ముందుగా మాజీ సీఎం jagan గారికి, భారతీయుల గారికి మిమ్మల్ని చూసే అదృష్టం నాకు లేదంటూ, టీవీలో చూసి తాను ఆనందిస్తానంటూ చెప్పుకొచ్చింది. అంటే డైరెక్ట్గా కలవలేకపోయిందంట ఎవరిని, జగన్మోహన్ రెడ్డి గారిని, భారతీరెడ్డి గారిని. సో కలిసిద్దామని చెప్పేసి ఆశించిందంట, అది వర్కౌట్ కాలేదట. తాను వైసీపీకి చెడ్డ పేరు తీసుకుని వస్తున్నట్లు, చివరికి పార్టీలో సభ్యురాల్ని కాకపోయినా తన వాణి బలంగా వినిపించానంది. అయితే తన వ్యాఖ్యలతో పార్టీకి నష్టం జరుగుతుందని తాను అనుకోలేదని, ఇప్పుడు అసలు విషయాన్ని గ్రహించి పార్టీ పార్టీ కార్యకర్తలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు సంచలన వ్యాఖ్యలు చేస్తుంది. దీంట్లో సంచలనం ఏముంది, ఇవి ఎప్పుడు పోద్దని చెప్పేసి వాళ్ళే కాచు కాచు కూర్చొని ఉన్నటువంటి పరిస్థితి నిజం చెప్పాలంటే. అలాగే మంత్రి నారా లోకేష్కి సైతం అన్నా అంటూ సంబోధిస్తూ తన ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేసి చెబుతున్నానని, ఇక ఎప్పుడు ఇబ్బంది కలిగించే రీతిలో వివాదాస్పద కామెంట్స్ చేయనంటూ సారీల పర్వం సాగించింది. గత వారం రోజులుగా ఆహారం నిద్ర లేకుండా బాధతో కుమిలిపోతున్నట్టు, తనతో పాటు తన కుటుంబ సభ్యులు అనుభవించిన క్షోభ వేల సంవత్సరాలు సరిపడా అనుభవించినట్టు, కాబట్టి నన్ను వదిలేయండి అని చెప్పేసి వేడుకుంది. ఇటీవల సారీ చెబుతూ విడుదల చేసినటువంటి వీడియో వెనుక తాను ఎంతో ఆవేదనకు గురైనట్లు, ఇక ఎవరి పేరైనా మర్చిపోయి ఉంటే వారందరికీ మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నట్టు కోరింది. చివరిగా వైఎస్ షర్మిల, సునీతలకు కూడా మీరు మా మీరు క్షమాపణలు స్వీకరించమని చెప్పేసి కోరింది అనమాట. సో మన సునీత సునీత గారిని కాదులేండి, షర్మిల గారి గురించి తిట్టినటువంటి తిట్లు వింటే చెవుల్లోంచి రక్తాలే.
ఒక అన్న ఒక సొంత చెల్లికి ఎలాంటి మాటలు కూడా అలాంటి మాటలు మాట్లాడింది. ఆ వీడియో నేను ఇక్కడ ప్లే చేయడం భావ్యం కాదు, కానీ అలాంటి భాష ఉపయోగించింది అనమాట. క్షమాపణలు కోరుతూ స్వీకరించాలంటూ అడిగిందనమాట. సినిమాల పరంగా తాను ఫెయిల్ అయినని, అలాగే Politics పరంగా కూడా ఫెయిల్ అయినట్లు శ్రీరెడ్డి లేఖలో చెప్పుకొచ్చింది. తాజాగా టీడీపీ మహిళా కార్యకర్తలు శ్రీరెడ్డిపై మరో ఫిర్యాదు చేశారు. ఇక ఈసారి ఈ లేఖలో కొత్త పేర్లను చేర్చారు శ్రీరెడ్డి. మన వీడియోలో chandrababu, లోకేష్, pawan kalyan, pawan kalyan గారి తల్లి సారీ చెప్పినటువంటి శ్రీరెడ్డి ఈసారి చిరంజీవి గారికి, నాగబాబు గారికి, అదేవిధంగా వైఎస్ షర్మిల గారికి, వైఎస్ సునీత గారి పేర్లు కూడా ఇంక్లూడ్ చేయడం అయితే జరిగింది. సో మొత్తానికి జగనన్న అంట చూడలేకపోయిందంట, భారతిరెడ్డి గారిని లైవ్లో చూడలేకపోయిందంట, ఇంకా టీవీలో చూసి ఆనందపడతారని చెప్పేసి శ్రీరెడ్డి చెప్పినటువంటి పరిస్థితి. మొత్తానికైతే కార్యకర్తలు పొద్దున నేను వీడియో చేసినా కదా, కింద కా కామెంట్లు అబ్జర్వ్ చేసిన అనమాట, వద్దు క్షమించొద్దు అని చెప్పేసి అంటున్నారనమాట. మరి కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటూ చూడాలి. సో మీ యొక్క అభిప్రాయ అభిప్రాయం తెలియజేయండి. ఒక మనిషి అన్న తర్వాత క్షమాపణ, క్షమాగుణం ఉండాలి కదా. మరి మరి శ్రీరెడ్డిని క్షమించేస్తారా లేదా, ఏంది కథ అనేది కూడా మీరే చెప్పండి.